సో డాలర్ ఎక్స్చేంజ్కి అయితే వచ్చిన దాదాపు 500 కంపెనీస్ రెండు ఉన్నాయి. ఇప్పుడే ఆ పిల్ల బోర్డింగ్ పాస్ అయితే చింపింది. సో ఇది మన బోట్. ఇప్పుడు అంటే మనం చాలాసార్లు బోటు చేసినాం కానీ ఫస్ట్ టైం ఇది. సో ఒక షాకింగ్ ఏంటంటే బహుశా బీచ్ అయితే కాదు ఇది, బీచ్ అయితే కాదు, విటమిన్ ఆరెంజ్ అంట, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. Hi guys, hello, how are you? I am Srinivas Achari from Bali. నిన్న కొన్ని అనుకోని సంఘటనలు, డ్రైవర్తో కొన్ని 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 ఇష్యూస్తో ఏమైందంటే బాగా పొద్దు పొడిచిపోయింది అనమాట. లేట్ వచ్చేసినాం. లేచేసరికి 9:30 అయింది. బ్రేక్ఫాస్ట్ చేసి ఎక్కడికైనా బయలుదేరాము, అంటే ఎక్కడికైనా బయలుదేరదాం అనుకున్నాం, అది కూడా షార్ట్. సో మేమున్న కూటా నుండి సన్నూర్ అనేది ఒక ఫెర్రీ స్టేషన్ ఉంది. అక్కడ నుంచి ఒక 45-50 అనుకుంటా, తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫెర్రీ స్పీడ్ బోట్ ఉంటుంది అనమాట, island boat Nusa Penida. So island పోయి ఈవినింగ్ వరకు వచ్చేద్దాము అనుకున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా చెప్పపెట్టకుండా వర్షం వస్తుంది. సో ఈరోజు ఎందుకో అంత not good లాగా ఉంది, అంత బాగా అనిపిస్తుంది. చూద్దాం, ఐలాండ్ అయితే పోదాం, ఏముంది అక్కడ, ఏంది ఏముంది అనేది చూసి మీకు చూపిస్తా. మీరు వీడియోలోనే ఉండండి, చూస్తూ ఉండండి. ఓకే, ఇప్పుడే క్యాబ్ బుక్ చేసుకుంటే క్యాబ్ వచ్చింది. దాదాపు 550 రూపాయలు, 1,20,000 ఇండోనేషియన్ రూపాయి చూపెట్టింది. క్యాబ్ వచ్చింది. దాదాపు 16 కిలోమీటర్ ఉంది కూటా నుండి సనూర్ హార్బర్. సో సనూర్ హార్బర్ పోయినాక పరిస్థితి ఏందో చెప్తా. మరి ఉన్నాయా ఫెర్రీలు వెళ్ళిపోయినాయా నాకైతే తెలియదు. Just wait and watch. So dollar exchange అయితే వచ్చిన డాలర్ రేట్ ఎంత ఉంది? 15,950. కొంచెం ఇది బెటర్ ఉందన్నమాట సిటీ కన్నా. Hello hi, $100. కానీ కమిషన్ అయితే బాగానే ఎక్కువ, చాలా ఎక్కువ ఉంది ఈడ. ఫెర్రీ స్టేషన్ పోయి టికెట్ తీసుకున్నాం. ఓకే, సనూర్ హార్బర్. సో ఇక్కడ నుంచే ఫెర్రీ పోతుంది అనమాట మనకు. ఇక్కడ నుంచే ఫెర్రీ తీసుకొని పోవాలి. స్పీడ్ బోట్ ఉంటుంది, ఫెర్రీ ఉంటుంది. సో స్పీడ్ బోట్ అనుకుంటున్నాము. అంటే స్పీడ్ బోట్ అంటే కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతుంది, ఫెర్రీ అంటే కొంచెం లేట్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ వద్దామా అక్కడనే ఉందామా, హోటల్ అయితే బుక్ ఉన్నది.
ఉందామా లేదంటే బీచ్కి వెళ్తామా, అసలు ఏముంటుందో కూడా కొంచెం మిస్టరీ, దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం అనుకో. సో ఇక్కడ ఉంది చూడండి
Security, yeah.
ఈ ఏటీఎంఏ ferry. So speed boat, ఇదర్ no ferry.
No, on the speed from here.
Okay okay, 700.
Okay.
Okay.
Yeah, for two.
జనరల్గా క్యాబ్ బుక్ చేసుకుంటాం కదా ఫెర్రీ స్టేషన్కు, చేసుకున్నప్పుడు ఈ క్యాబ్ వాళ్ళు ఏం చేస్తారంటే స్కామ్ అనమాట. వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ నేను ఏదేదో పే చేస్తున్న చూడండి డబ్బులు ఇక్కడ దించేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఫెర్రీ బోట్ ఓనర్స్ కాదు, ఓనర్ కంపెనీస్ కావన్నమాట, ఏజెంట్లు అనమాట. వీళ్ళు కొంచెం ఎక్కువ డబ్బులు తీసేసుకొని వీళ్ళు ఏం చేస్తారు, ఒక మనిషిని ఇచ్చి అక్కడికి పంపిస్తారు. సో వీళ్ళ కమిషన్ మిగులుతుంది అనమాట. నేను ముందు చూపిస్తాను చూడండి అసలు ఒరిజినల్ ఫెర్రీ స్టేషన్ ఏదో. స్పీడ్ బోట్ టికెట్ అయితే తీసుకున్నాము, 7 lakhs ఇద్దరికి అప్ అండ్ డౌన్ అనమాట. సో ఏమేమి టైం ఉన్నదో అది కూడా మీకు డిస్ప్లే ఇస్తాయి. టైం అంటే half an hour boat, 1 hour boat, ఈ బోట్లు ఉన్నాయి కదా. లాస్ట్ అయితే 5 o'clock అంట అక్కడ నుంచి. చూద్దాం. సో వీడు ఉండు కదా 10 నిమిషాల్లో నడిపిస్తుండు బాబు, ఇట్లా నడిపించి ఐలాండ్ దొరకపోతాడు. కానీ ఇక్కడ విచిత్రమైన మనుషులు ఉన్నారు బాబు. ఇంతకు ముందు ఇక్కడ నుంచి ఫెర్రీ కూడా ఉండేదంట. ఇప్పుడైతే ఫెర్రీ క్యాన్సిల్ చేసి ఓన్లీ స్పీడ్ బోట్స్ రన్ చేస్తున్నారు. వేరే ప్లేస్ నుండి ఫెర్రీ ఉందంట. సరే స్పీడ్ బోట్ అయితే స్పీడ్కి వెళ్ళిపోవచ్చు, ఫెర్రీ అయితే లేట్ అవుతుంది కదా. How much distance from
35 minutes. 35 minutes.
how many kilometers?
Oh, it's swimming far. 35 minutes. 35 minutes.
Okay, 40 kilometers, 30 kilometers, 40 30, అదే 40 30 కిలోమీటర్ ఏదో 30 35 ఉంటుంది.
Yes.
వీళ్ళు ఏం చెప్పినా ఎస్ ఎస్ అంటారు.
But kilo we are not. I don't know.
Mile miles oh
I don't know, man. Yes. From here, 35 minutes.
35 minutes. Okay, place చూసారు కదా యాక్చువల్ గా ఇక్కడ ఉంది చూడండి వెనక. సో ఇది యాక్చువల్ ఇక్కడ రావాలి. ఆడ మనోడు ఏంటంటే ఏజెంట్ బుక్ చేసుకొని కమిషన్ వేసుకొని ఇక్కడ తెచ్చి వీళ్ళకి అప్పచెప్పిండు. జర్రా ఇన్ఫర్మేషన్ లేకపోతే భూమిని ఆక్పిచ్చేస్తారు. అంటే 5,000 5 లక్షల్ని 7 లక్షలు చేయొచ్చు నా అంటే అంతే ఇంతే కమిషన్ కమిషన్ కమిషన్. యాక్చువల్ వానికి వీనికి సంబంధమే లేదు. ఇక వీడు యాక్చువల్ ఇక్కడ పోతుంది చూడండి, ఈ కంపెనీ కూడా అనమాట. వీడు ఫెర్రీ సారీ స్పీడ్ బోట్ వీడు రన్ చేస్తారు.
మళ్ళీ ఈడొక 5 నిమిషాలు నడిపిస్తుంది. ఫెర్రీ ఓనర్స్ అంటే ఫెర్రీ ట్రాన్స్పోర్ట్ చేసే ఈ కంపెనీస్ రెండు ఉన్నాయి చూడండి వీళ్ళు అనమాట. ఈ ప్లేస్ లొకేషన్ డిస్క్రిప్షన్ లో పెడతా, మీరు ఎవరైనా రావాలంటే. సో మెయిన్ హార్బర్ అంటే ఇక్కడ నుంచి పోయేది హార్బర్ స్టేషన్ ఉన్నది చూడండి. సో ఈ హార్బర్ స్టేషన్ నుండి nusa penida boats, ferries అన్ని పోతాయి. ఫస్ట్ అయితే బోట్సే పోతాయి అనుకుంటాను. నాకైతే ఏం ఇన్ఫర్మేషన్ లేదు ఆడ ఏముంటది ఏందనేది. సో ఇది సెక్యూరిటీ చెక్ ఉన్నది. సో ఇదే బోర్డింగ్ గేట్ అన్నమాట ఫెర్రీ. సో ఇక్కడ వచ్చి బోర్డింగ్ గేట్ వెళ్ళిపోవాలి. చాలా తోపు వస్తుంది ఈరోజు, చాలా స్వెట్ ఉన్నది. సో ఇది మన బోట్ ఇప్పుడు, ఇవే స్పీడ్ బోట్స్. సో ఇక అక్కడెక్కడో కనిపించేది అనుకుంటా, nusa penida, nusa penida. బాగుంది, చాలా బాగుంది తెలుసా. సో ఇంకొక 10 minutes లో వస్తుండొచ్చు, చూద్దాం. ఇప్పుడే ఆ పిల్ల బోర్డింగ్ పాస్ అయితే చింపింది, పోమన్నది, పోతున్నాం.
3, 45.
ఏం సేఫ్టీ పెట్టలేదండి, అంటే అన్ని బోట్లు వస్తాయి కాబట్టి గ్రీన్ పెట్టలేదు. సో ఇదే మన ఫెర్రీ అప్ డౌన్.
And for VIP, sir, extra charge, maybe one upgrade VIP. But
ముంగడ కూర్చున్నామన్నా?
C U U.
ఏంది? ముంగడు ఉంటే ముంగడ కూర్చున్నాం. కూర్చున్నా విండో సైడ్ పండుకుంటావా? పండుకుంటావు మగ. ఫెర్రీ మా దాంట్లో కూడా ఉన్నాడన్న తెలుగు యూట్యూబరు. మమ్మీ నేను ఫెర్రీకి వచ్చిన అంటాడు. ఎంత ఫేమస్ తెలుసా, మమ్మీ నేను కళామందిర్కి వచ్చిన అంటాడు. సో ఇదే డెక్. సో అదంతా విఐపి, పైన విఐపి అంట, ఎక్స్ట్రా చార్జ్ చేస్తే పైన ఇస్తారంట. కాకపోతే ఏంటంటే క్లోజ్డ్, ఇది ఓపెన్ కాదు. ఫెర్రీ అయితేనేమో పైన డెక్ మీద ఎక్కి తిరగొచ్చు, కూర్చోవచ్చు. But it is not like that. Maybe some time bad luck అనమాట. యాక్చువల్లీ నేను అనుకుంది ఫెర్రీ, కానీ ఫెర్రీ దొరకలేదు, స్పీడ్ బోట్ దొరకలేదు.
సో ఫెర్రీ స్టేషన్కి వచ్చాం. సో మొత్తానికి ఫెర్రీ స్టేషన్ అయితే రీచ్ అయిపోయినాం. చాలా సౌండ్ ఉండే, అందుకే నేను ఏం వీడియో షూట్ చేయలేదు. చాలా చాలా ఇంజన్ సౌండ్, దాదాపు 7-8 ఇంజన్లు ఏమో ఉన్నాయి కదా. చాలా అంటే చాలా నాయిసీ ఉండే. లోపల కూడా అంతా నిద్రపోయారు, ఎందుకు డిస్టర్బ్ చేయాలని చెప్పి చేయలే. సో ఇది ఫెర్రీ స్టేషన్. సాయంత్రం 5 వరకు మళ్ళీ రిటర్న్ ఉంటాయి, లేదంటే మళ్ళీ మార్నింగ్. సో ఏమున్నది ఇక్కడ బీచ్లో ఏమున్నాయి కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం, చూస్తూ ఉండండి. కానీ దానికన్నా ముందు ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్, అంటే చిన్న ఆశ ఆశిస్తున్నా ప్లీజ్.
ఇది యూట్యూబ్ ఛానల్ అన్నా?
తెలుగా మీరు? I thought north అనుకున్నాను. సో మొత్తానికైతే బోటు యాత్ర ముగిసింది. ఇప్పుడు బీచ్ యాత్ర చేయాలి బాబు. బీచ్ యాత్ర అయిపోయింది, బోటు యాత్ర అయిపోయింది, బీచ్ యాత్ర చేయాలి. ఫోటో తీసుకో బాబు. యాచ అంటే మనం చాలా సార్లు బోటు చేసినాం కానీ ఫస్ట్ టైం ఇది. కొంచెం తింపినట్టు తిరిగినట్టు, మోస్ట్లీ దీన్ని పైచం అంటారు. అంటే సాల్ట్ వాటర్ కదా బాబు, ఒకసారి సాల్ట్ వాటర్ కూడా. సో బాగానే ఫుల్ డెవలప్డే ఉంది. మళ్ళీ ఇక్కడికే వచ్చి ఫెర్రీ ఎక్కి సనూరు పోవాలి. సో ఒక షాకింగ్ ఏంటంటే nusa penida island, దీనికి పెద్దలకు 25,000, చిన్నపిల్లలకు 15,000. నూసా లింబోగన్ అంట, దానికి 25 25, అంటే రెండు ఐలాండ్లు అంటే ఎంట్రన్స్ పెద్దోళ్ళకు 25,000, చిన్నోళ్ళకు 15,000 అనమాట. దీన్ని కూడా పైసలు తీసుకుంటారు. సో సో ఇక్కడ రెంటెడ్ బైక్స్ ఉంటాయి. మాక్సిమం నో నథింగ్ అనమాట, ఏం తీసుకోరు, బండి ఇస్తారు. ఆ రెంట్ ఎంతనో నేను చెప్తా, తీసుకొని తిరగవచ్చు. పోలీస్ గీలీస్ అలాంటిది ఏముండదు ఇక్కడ. యాక్చువల్గా బాలీలో కూడా తిరగవచ్చు, కానీ బాగా ర్యాష్ డ్రైవింగ్ అవి ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం దీంతోనే తిరగవచ్చు. ఇక్కడ గ్రాబ్ పనిచేయదు కాబట్టి టాక్సీ కనుక పట్టుకుంటే నేను భూమి నాకు ఇచ్చేస్తారు. టాక్సీ జోలికి పోకుండా బైక్ వస్తే హ్యాపీగా బైక్ మీద తిరగాలి. బహుశా బీచ్ అయితే కాదు ఇది, బీచ్ అయితే కాదు, అంతా ఫెర్రీ ఉన్నాయి, అన్ని స్పీడ్ బోట్లు ఉన్నాయి. ఇక్కడ సైడ్ అన్ని రెస్టారెంట్లు ఉన్నాయి చూడండి. ఏదో డ్రింక్ ఆరెంజ్ విటమిన్ ఆరెంజ్ అంట, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. 75 రూపీస్. మొత్తము అంతా బోట్ జర్నీ చేసినాం కదా, అంత హీట్ హ్యూమిడిటీ మొత్తం నోరు అంతా ఎండిపోయింది.
ఈ ఐలాండ్ గొప్పతనం తెలుసా? ఇది బాలినీస్ ప్రజలు చాలా హోలీ ఐలాండ్గా, అంటే పవిత్ర భూమిగా భావిస్తారు. సో ఆ పవిత్ర భూమి గురించి నేను రెండో పార్ట్లో చూపిస్తాను. అప్పటి వరకు సెలవు. ఈ వీడియో చూసినందుకు మీ అందరికి ధన్యవాదాలు. Thank you, thank you very much. ఒక subscribe, like, share, that's all.